Welcome to Q T V. నేను మీ మధురిమ. ఆషాఢ శుద్ధ ఏకాదశి, దీన్నే తొలి ఏకాదశి మరియు శయన ఏకాదశిగా కూడా మనం పిలుస్తాం. అయితే ఈ రోజు చేసే ఏకాదశి పూజలు వ్రతాలకు ప్రత్యేక ఫలితాలు ఉంటాయని భక్తులు గట్టిగా నమ్ముతారు. ఈ నేపథ్యంలోనే రాజమండ్రి ఎయిర్పోర్ట్కు సమీపంలో గాడాల అనే గ్రామంలోని శివుడికి తొలి ఏకాదశిని పురస్కరించుకొని అభిషేకాలు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ప్రసాదాలతో అభిషేకాలు చేయడం అనేది ఇక్కడ విశిష్టత. రండి, నాతో పాటు రండి, చూసి తరిద్దాం. నమస్కారం గురుగారు, ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు మీకు. అసలు తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు, దీని ప్రాముఖ్యత ఏంటి మాకు చెప్తారా?
ఓకే అండి. ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చు తొలి ఏకాదశి రోజున, పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి రోజున ఎంతో వైభవంగా ప్రతి ఒక్కరూ కూడా ఈశ్వరుని కానీ విష్ణుమూర్తిని కానీ అదేవిధంగా ఇతర దేవాలయాల్లో ఎంతో విశేషంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ఈ తొలి ఏకాదశి నుంచే పూజా కార్యక్రమాలన్నీ కూడా మొదలవుతాయి. ఏ పూజలు చేసినా సరే తొలి ఏకాదశి రోజు నుంచే పూజా కార్యక్రమం మొదలయ్యి ముందుగా తొలి ఏకాదశి, తర్వాత వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత వినాయక చవితి, ఇలా వరుసగా ఈ యొక్క తొలి ఏకాదశి నుంచే మొదలవుతాయి. అలాగే తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి పవళింపు సేవలో ఉంటాడు, అంటే జపంలో ఉంటాడు ఆయన. ఏ అలాగే ముక్కోటి ఏకాదశి రోజున ఆయన లేవడం. అందుకుని ఎప్పుడైతే ఆయన పవళింపు సేవలోకి వెళ్తాడో ప్రతి గుళ్ళల్లోనూ కూడా ఏ దేవాలయం అయితే ఆ దేవాలయంలో ఏకాహం భజన కార్యక్రమాలు చేస్తూ ఆయన చేసే జప తపాదులు అన్నిటికీ కూడా శక్తి పెరగాలని, అలాగే ఇక్కడ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఆయుష్ని కలిగించాలని చెప్పి ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా తొలి ఏకాదశి రోజు నుంచి వ్యవసాయదారులకి వ్యవసాయం మొదలు పెడతారు కనుక ఈ తొలి ఏకాదశికి మంచి ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా సరే ఒక విత్తనాలు వేసుకోవాలన్నా, ఒక నాట్లు వేయాలన్నా, ఏం చేయాలన్నా సరే తొలి ఏకాదశి నుంచే మొదలు పెడతారు. అందువల్ల వ్యవసాయదారులకి మహా విశేషమైన పండుగ రోజు ఈరోజు. అదేవిధంగా మా గ్రామంలో చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే తలారా స్నానం ఆచరించి ఎంతో భక్తి శ్రద్ధలతో శివాలయం దగ్గరికి వచ్చి అక్కడ జరగబోవు భజనా కార్యక్రమంలో పాల్గొని, అలాగే అభిషేక కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో విశేషంగా ఆ స్వామిని కొలుస్తూ ఉంటారు. ఇటువంటి తొలి ఏకాదశి రోజున ఎవరైతే దైవ దర్శనం చేసుకుంటారో వారికి సకల సౌభాగ్యాలు కలిగి ఆయుర ఆరోగ్య సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటారని చెప్పి ఎప్పటి నుంచో కూడా పూర్వం నుంచి ఒక నమ్మకం. అప్పటి నుంచి కూడా మేము యథావిధిగా ఇక్కడ పూజా కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటున్నాం. ఇప్పుడు ప్రసాదం అనేసరికల్లా ప్రతి చోట కూడా ఓ జీడిపప్పునో ఆయనకి ప్రీతైనవన్నీ కూడా ద్రవ్యాలన్నీ కూడా వేసి తేనె, నెయ్యి, పంచదార, అలాగే అరటిపళ్ళు విధి విధానంగా ప్రతి ఒక్కటి కూడా కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ కూడా వేసి అభిషేకం చేస్తాం. ఏ అంటే ఒక్కొక్క ద్రవ్యం ఒక్కొక్క ఐశ్వర్యం. ఇప్పుడు పాలతో అభిషేకం చేసామరా అంటే పాలు విశేషమైన ఐశ్వర్యానికి. అలాగే పెరుగుతో అభిషేకం చేసామంటే పెరుగు దేనికి కారణమయ్యా అంటే అది ఆరోగ్యానికి కారణం. తేనె వచ్చేసరికల్లా తేనెతో అభిషేకం చేయడం వల్ల క్షీర రోగ అంటే ఎప్పటి నుంచో ఉండే రోగాలు అవన్నీ కూడా బాధలు నివారణ జరుగుతాయి. అలాగే నెయ్యితో అభిషేకం చేయడం వల్ల ఏటయ్యా అంటే మనస్కారకుడు, మనస్సు యొక్క ఏదైనా సంకట అంటే ఏదైనా బాధలు కానీ ఇబ్బందులు కానీ ఉంటే కనుక అటువంటివి తొలగడానికి నెయ్యితో చేస్తారు. అందువల్ల ఇవన్నీ కూడా అభిషేకం ప్రసాదం కింద తయారు చేసి మన ఆలయంలో ఆ యొక్క ప్రసాదాన్ని పంచిపెడుతూ ఉంటాం అన్నమాట.
గాడాల గ్రామంలో చాలా పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి ఈ యొక్క తొలి ఏకాదశి పునస్కరించుకుని చాలా చక్కనటువంటి కమిటీ వారు స్వామివారికి అభిషేక పూజా కార్యక్రమాలతో అలాగే భజన కార్యక్రమాలతో ఏకాదశి సమోత్సవ కార్యక్రమాలు ఎంతో వైభవంగా తొలి ఏకాదశి శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ యొక్క భజన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. చాలా చక్కనటువంటి ప్రసాద వితరణలు కూడా భక్తులకి చాలా చక్కగా కూడా నిర్వహిస్తున్నారు. అలాగే సప్తాహ కార్యక్రమాలు కూడా ఇక్కడ చాలా స్వామివారి సన్నిధానంలో ఎంతో వైభవంగా జరిగాయి. ఇప్పుడు అమలాపురం శ్రీనివాస్ భక్తి భజన బృందం తరపున భజన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి కమిటీ వారందరికీ కూడా మా యొక్క అమలాపురం శ్రీనివాస్ భజన బృందం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామండి.